ఆయన మనందరినీ తల్లి గర్భములో పిండములుగా రూపింపబడక మునుపే మన చరిత్రలన్నీ ఎరిగి ఉన్నాడు. కొట్టో గట్టి కొట్టో. ఎరిగియుంటివి యెహోవా యేసుక్రీస్తు నందు నన్ను ఎరిగియుంటివి, ఎరిగియుంటివి యెహోవా యేసుక్రీస్తు నందు నన్ను ఎరిగియుంటివి. భూమి పునాదులు వేయకముందే, భూమి పునాదులు వేయకముందే, నక్షత్రములు కలుగకముందే, పితయ అబ్రామును పిలువకముందే ఎరిగియుంటివి యెహోవా యేసుక్రీస్తు నందు నన్ను ఎరిగియుంటివి. స్తోత్రం. తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునుపే నిన్ను ఎరుగుదునని యిర్మీయాతో అన్నాడు. భక్తుడు పాటలో అంటాడు, భూమికి అసలు పునాదులే వేయబడక ముందు, భూమిని చెయ్యక ముందే నువ్వు నన్ను ఎరుగున్నావయ్యా నువ్వు అంటాడు.